నీ నెంబర్ తెన్నా అమ్మా రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ అమ్మా ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేశావా చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు కానీ లాగా ఆలోచిస్తున్నావు ఎందుకు ఇంతమంది ఉంది లవ్ చేసావ్ నేను లవ్ లైక్ ఉండలేను నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా ఎందుకు లేరు ఎవరు

ఏంటి ఆలోచిస్తున్నా ప్రేమించుకుందావా నీకు నువ్వే విలాండ్రా నీ నిజాల వాళ్ళ అమ్మాయి పారిపోయేమో తప్ప ఎలా ప్రేమిస్తుందిరా మామ అమ్మాయిలు లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్లు రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ అంతేరా పొద్దు పొద్దున్న మంది ఏంట్రావర్ పెక్ మామాబ్బరే చూసా వీడికే కోపం వచ్చింది గర్ల్ ఫ్రెండ్ చూస్తే దాని కోపం రాదా ఏంటి అలాగే నిజం చెప్పలేం కదా అందుకే ఈ నిజంలో ఈ అబద్ధం కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ చూసినా తనకు హ్యాపీ నీళ్ళ అబద్ధం అంటే నాది లవ్ నీ వాడు నేను తలుచుకుని మందు తాగుతున్నాడు చూడు అవును మందు తాగుతున్నా దీనిలో కలుపుకుందా అవుతున్నా నువ్వు టెస్ట్ చేసి చూడు చూడు ఊరుకో నీ గురించి నాకు తెలీదా అయినా వాడు ఫ్రెండ్షిప్ మనేమో నీకు ముందే చెప్పాను విన్నావా వినాల్సిందే నువ్వు కరెక్ట్ ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ మీ పప్పి లవ్ స్టోరీని హేట్ చేయడం లైఫ్ లో ఫస్ట్ టైం అయినా నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు వాడు చాలా తేడా గాడు పప్పి నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే ఏ లేదమ్మా ఎలా పప్పి నువ్వు అంత హేట్ అంటే దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగో నిన్ను పడేయలేడు నువ్వు ఎలాగూ పడిపోవు వాడు ఎలాగో నీకు ఐ లవ్ యూ చెప్పడు పాపం నువ్వు ఐ లవ్ యూ చెప్పలేవు వాడు చాలా డేంజరస్ పప్పి ఎందుకైనా మంచిదే నేను ఇంట్లోనే ఉండిపోతాను ప్లీజ్ ఎస్ యువర్ ప్లాన్ ఇస్ పర్ఫెక్ట్లీ రైట్ యువర్ అబ్సల్యూట్లీ రైట్ నీకు ఇల్లు కూడా సేఫ్టీ కాదమ్మా నేను చెప్తున్నాను కదా నా మాట నమ్మమ్మా హలో ఎవరు కావాలి హాయ్ జాను మై గర్ల్ ఫ్రెండ్ హలో అదేంటమ్మ వాడు అలా అంటాడు వాడు అంతే నువ్వు తెలిస్తే బాస్ ఎక్స్క్యూజ్ మీ జాన్ అయ్యే హలో ఎవరైనా ఉన్నారా ఆంటీ

లవ్ స్టోరీ అంటే ఎలా ఉండాలి తెలుసా కమా ఎక్కడికి ఐ విల్ షో సి దిస్ ఫోటో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లవ్ స్టోరీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లవ్ స్టోరీ ఎయిటీన్ ఇయర్స్ లవ్ స్టోరీ లవ్ స్టోరీ అంటే ఇలా ఉండాలా లవ్ స్టోరీస్ స్టోరీస్ ఓకే కానీ లవ్ ఉందా వాట్ వాట్ ఆర్ యూ టాకింగ్ కళ్ళు పోతాయి రా ఈ ఫ్యామిలీ యొక్క ప్రేమ మహా వృక్షం దీన్ని కూకటి వేళతో పీకేయాలని చూస్తున్నావా నువ్వు మహా వాట్ పాపే రాపే ఎవడరా హాయ్ అంకుల్ హాయ్ ఆంటీ హలో బాబు మీరు ఐ యామ్ రామ్ రామ్ నేను జానుకి జాను జాన్ ఫ్రెండ్ ఫ్రెండ్ జస్ట్ ఫ్రెండ్ ఆ అది డాడీ మీ వెడ్డింగ్ యానివర్సరీ కూడా వచ్చాడు ఆ యాక్చువల్లీ ఆ రోజు మీ లవ్ స్టోరీ సగమే చెప్పారు మిగతాది పప్పి కంటి చేస్తున్నారు ఏంటికి గెస్ట్ రాగానే ఏం లాగే హిస్టరీ మొదలు పెట్టావా లేదు మేడం చూపిస్తున్నాను ఆంటీ మీ స్మైల్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ ఆ స్మైల్ తోనే కదా నన్ను పడేసింది ఇప్పటికీ అదే చెప్తారా ఉన్నదే కదా చెప్తున్నాను ఆ స్టోరీ గురించి ఇన్ని సార్లు చెప్పుకున్నా భలే ఉంటుందిరా రామ్ ఇది ఒకటే స్టోరీ ఇక్కడ టెన్ స్టోరీస్ ఏంటి అదేం లేదు రెడీ రామ్ కిదో అర్జెంట్ పని ఉంది అదే పప్పి గుర్తు చేస్తున్నాడు కదా పప్పి అదే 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 గుర్తు చేస్తున్నాడు అదే గుర్తు చేస్తున్నాడు ఏ సంకల్ వీల్ చూసుకుని ఇంకోసారి ఇంటికి రా షూర్ షూర్ మళ్ళీ రమ్మంటా పదరా ఏంటి అసలు విషయం గుడ్ మార్నింగ్ ఇది చెప్పడానికి ఫోన్ చేశాను ఎత్తకపోతే వచ్చేసాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బయట మాట్లాడుకుందామా ఓకే ఎక్కడ క్లాక్ తో వట్ టైం టెన్ ఓ క్లాక్ టెన్ బాయ్ పాపి నువ్వేంటి తల్లి బయటకు టైం చెప్పి మరీ పంపిస్తున్నావు ఐ ఏంటి సార్ ఇంత లేటు రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ కలవాల్సింది మీరు ఎవరిని కదా కాస్త తెలియగా వస్తారేమో చూపిస్తాను సార్ రండి సార్ ప్లీజ్ సార్ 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 నాలుగు పన్నెండేళ్లుగా ప్రేమిస్తున్నాను ఆమె ఫస్ట్ క్లాస్ లో చెక్కున్న పెన్సిల్ డాక్టర్ చేసిన సిరేంజ్ కాఫీ కప్ ఓ గోల్డ్ అదే చేతిగోల్డ్ చాలా ఈ మ్యాడర్ అమ్మాయికి తెలుసా తెలియదు సార్ ఒకవేళ చెప్పి అమ్మాయి నువ్వు అంటే ఇంకా చెప్పుకోవడానికి ఏం మిగలదు ఇప్పుడు నేనేం చేయాలి సపోర్ట్ చేయాలి సార్ సీనియర్ని కదా ఈ మ్యాటర్ వెళ్ళి అమ్మాయి చెప్పాలి అంతేగా నువ్వు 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 మీరు తప్పుకోవాలి సార్ సార్ కేడా నా మనస్ తొక్కేడు సార్ మనస్ తొక్కేడా పాజిబుల్ మరి ఇందులో ఎందుకు వేశారు సార్ డస్ట్బినే కదా ఇయ్యా ఆ డస్ట్ బిన్ కాదు సార్ ఇవి నా జ్ఞాపకాలు సార్ జ్ఞాపకాల సార్ ఎవరు జను లవ్ రాండ్ర పన్నెండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తాడు సీనియర్ కదా నన్ను తప్పుకోమంటున్నాడు పన్నెండు సంవత్సరాల మిస్టర్ ట్వల్వి ఇయర్స్ పుష్కరాలా ఎస్ లవ్ లోను సీనియర్ సిటిజన్ అయ్యా మావాడితో నీ పోలికేంటి అయ్యా మావాడి లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో మాక్స్ కానీ నీలా ఇయర్స్ అంటే ఇమ్ పాసిబుల్ నిజమా బిలీవ్ మీ మావాడి వాడి కోపిక చాలా తక్కువ అయితే అనవసరంగా నేనే కంగారు పడ్డాను మీరు నా కాంపిటీషనే కాదు సార్ అసలు నా దగ్గరికి కూడా రాలేదు థ్యాంక్ యూ ఆ బాక్స్ జాగ్రత్తమ్మా ఫ్యాక్టే కదరా మంచి కలెక్షన్ కి రాడు టైం టెన్ దాటింది ఎయిట్ ఓ క్లాక్ మా ఇంట్లో వస్తానని ఏ హాయ్ మై డార్లింగ్ అదే ఇక్కడ గేదా యాక్సిడెంట్ చనిపోతే కొంచెం లేట్ అయింది వచ్చేస్తున్నాను జస్ట్ ఫైవ్ మినిట్స్ ఓకే సిడ్నీలో గీదే నీ అబద్ధాలతో ఆస్ట్రేలియా అంకపల్ల మార్చుతున్నావు అరే ఆ సత్య ఆగరా తప్పదమ్మా తప్పట్లేదు పప్పి వీడెక్కడ దొరికాడమ్మా బయటికి లాగి మరీ ప్రేమిస్తున్నాడు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నో దిస్ ఇస్ టూ మచ్ ఇలాగే వెళ్తావమ్మా ఎంతకంటే రెడీ అయ్యి వెళ్తారా ఓకే హలో రమన్ చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వచ్చాక టైం ఎంత కనీసం కి రాలేవా ఫోన్ చేసాను మెసేజ్ అదేనా చూసావా ఫోన్ చేసి చెప్పాలని లేదా వీడే కదా వెయిట్ అనుకున్నావా మరి టైం కి ఎందుకు రాలేదు నాకు ఒక్క రీజన్ చెప్పు ఇప్పుడు నేను ఏం చేయాలి మా ఇంటికి వచ్చే మీ ఇంటికా కంగారు పడుకు మా ఇంట్లో మా అక్క బాబు కూడా ఉంటారు నీ ఫ్యామిలీ గురించి నేను తెలుసుకున్నాను మరి మా ఫామిలీ గురించి నువ్వు తెలుసుకోవా తెలుసుకుని ఏం చేస్తాను రా కాపురం చేస్తానా మళ్ళీ మనసులో మాట్లాడుకుంటావా లేదు లేదు వస్తా మరి వస్తాను ఎన్నింటికి లెవెన్ ఓ క్లాక్ వాళ్ళక్క బాబాకి ఇదంతా కంప్లైంట్ చేస్తే వీడి కుదురుతుంది హాయ్ జాన్ హాయ్ కప్ కమ్ అపో టైం వచ్చావే మీ అక్క బావ ఎక్కడ బయటికి వెళ్ళారు ఇట్రా నువ్వు వచ్చింది నా కోసమా వాళ్ళ కోసమా నీ కోసమే మరి అవుతారు ఏంటి అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా హోమ్ నైస్ ఏంటి కదలకు కదలకు బాగుంది బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్ గా రావాలని తెలీదా నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంత కాలం లవ్ చేసావు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ సెవెన్ డేస్ మరి మినిమం వన్ డే ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని ఓసిన పిచ్చి జాను నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి ముందు ప్రేమించు కారణాలు లేకుండా మనం ఇలా రెడీ అవ్వచ్చు కదా హాయ్ అక్క మా అక్క గర్ల్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఒక మంచి కాఫీ ఇస్తా

నాకొద్దు ఎందుకనో వద్దానను కదా తీసుకెళ్ళు వెయిటింగ్ ఎందుకో వెయిటింగ్ భయపడి కాఫీ మానేటం కాదు ఏది మానాలో అది మానేయండి ఏం మానేయాలి మీకు తెలీదా మీకు తెలీదా అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేస్తాను అంటున్నావా బయట పడకపోయినా లోపలే ఉందా నాకు తెలుసు ఏం తెలుసు నీకు ఏమీ తెలీదు నాన్సెన్స్ నాన్ సెన్సా నాది నాన్సెన్సా మరి ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు మాట్లాడాలి అంతే నేను సిడి లో బెస్ట్ లాయర్ సీతారాములకి కూడా విడాకులు పంచుకను. మీ ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్. బావ మంచే కోరుకుంటాడు బామర్తి. హౌండా అక్కనదిలే మరి బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు విడాకులట విడాకులు. చీ లాయర్ అదేంటి మీ అక్కని డివorce తీసుకోవమంటనా ఏ నీకు నచ్చలేదా ఇలాంటోని ఇంకా ఎందుకు కలుసునార తెలుసా ఎలా విడిపోలో తెలియక ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ కరెక్ట్ టైం లో వీడియోనికి దొరికిట లక్ కదరాది బ్యాడ్